జై భీమ్, జై జై భీమ్. దళిత సామాజిక వర్గానికి ఇస్తున్న సంక్షేమము, అభివృద్ధి రాజ్యాంగపు హక్కు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగం ద్వారా సంక్షేమము, అభివృద్ధి హక్కుగా ఇచ్చారు. కానీ నేడు రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు దళితుల సంక్షేమము హక్కును వారి దయా దాక్షిణ్యాలతో ఇస్తున్నట్లు మాట్లాడుతున్నారు. ఆయా పార్టీల్లో కొనసాగుతున్న దళిత సామాజిక వర్గ రాజకీయ నాయకులు వాటిని వ్యతిరేకించడం లేదు, మౌనంగా ఉంటున్నారు. మౌనమే అర్ధాంగీకారం అంటే వారు దళితుల సంక్షేమము హక్కు వారి దయా దాక్షిణ్యాలతో వస్తున్నవే అని నమ్మడం. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు మాపై దయా దాక్షిణ్యాలు చూపించిన అవసరం లేదు. రాజ్యాంగం ఇచ్చిన హక్కును మాకు చెందవలసిన సంక్షేమము, అభివృద్ధిని మాకిస్తే చాలు. మీ దయాదాక్షిణ్యాలతో బ్రతకవలసిన అవసరం దళితులకు లేదు. దళితులారా, ఏకం కండి. రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు తేనె పూసిన కత్తిని మన మెడపై పెట్టారు. వారి అవసరం ఉన్నప్పుడు మనల్ని వాడుకుంటారు, అవసరం లేనప్పుడు వారే కులం పేరిట దూషిస్తారు. బహు జాగ్రత్త పడండి దళితులారా. జై భీమ్, జై భీమ్.